ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల వెడల్పు, ముప్పై ఫీట్ల పొడవు, east facing house plan. Ground floor లో సింగిల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే ground floor double bedroom, first floor ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి వంద గజాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ ఏరియా అనేది తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. మన హౌస్ కన్స్ట్రక్షన్ మటుకు ఏడు వందల ఇరవై ఎనిమిది ఎస్ఎఫ్టీలో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కాస్ట్ వచ్చేసి మనకి పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా మీరు కనుక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మటుకు రెండు లక్షల ముప్పై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు కనుక వేసుకుంటే కనుక లేబర్ కాంట్రాక్ట్లోనే ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఒకసారి రూమ్ సైజులు చూద్దాం. ఇది వచ్చేసి మన సెట్ బ్యాక్ అనేది మూడు సైజులు ఇవ్వడం జరిగింది. రెండు ఫీట్లు అనేది మూడు సైజులు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పది ఇంటూ పది అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ తొమ్మిది పది పది ఫీట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చి మన కిచెన్ అనేది పది ఫీట్లు ఆరున్నర అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాల్ డైనింగ్ వచ్చేసి పద్నాలుగు రెండు పది పది అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మన పూజ రూమ్ చిన్న పార్టీషన్ అయితే ఇవ్వడం జరిగింది. లేదు పూజ రూమ్ రూమ్ సపరేట్ కావాలనుకుంటే ఇక్కడ పూజ రూమ్ అనేది చేసుకోవచ్చు. మీరు కనుక ఇక్కడ పూజ రూమ్ చేసుకుంటే కనుక ఈ బాత్రూమ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా కామన్గా చేసుకోవచ్చు. దీనికి అటాచ్ చేసుకుంటే కామన్గా అయితే యూజ్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్ మీ ఫోర్ యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.